ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో లేటెస్ట్ టెక్నాలజీతో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తుంది the Creek Planet Schools and Ambitus World Schools.
Sir, ఒక లెపర్డ్ మనకు ఎదురుపడింది అనుకుంటే మనం ఎలా దాని నుంచి బయటపడాలి? భయంతో కూర్చుని పోవాలా, లేదా దాని మీద అటాక్ చేయాలా, లేదా వెనక్కి పారిపోవాలా?
సార్, ముఖ్యంగా నాకు తెలిసినంత మటుకు ఇంకొక వేరే ఇన్సిడెంట్ చెప్తాను మీ తర్వాత. లెపర్డ్ అని ఎనీ వైల్డ్ యానిమల్ అది కావాల్సి మనం అటాక్ చేసుకోవడానికి ప్రయత్నం చేయదు.
దాని ప్రాణభయం దానికి.
దాని ప్రాణాపాయం దానికి ఉంటుంది. ఇక్కడ దానికి అంటే నాకు అంటే what I feel after this much of service, మనకు మన మదర్ ఎట్లా చెప్తుందో అది అగ్గిరా ముట్టకు, ఇదిరా ముట్టకు అన్నట్టుగా లెపర్డ్ కూడా, తల్లి కూడా లెపర్డ్కి చెప్తుంది, ఈ రెండు కాళ్ళ వాడితో మాత్రం జాగ్రత్తగా ఉండమని చెప్తుంది.
జాగ్రత్తగా ఉండు.
అది చేయబట్టి యాజ్ ఫార్ యాజ్ పాసిబుల్ అవి తప్పించుకొని పారిపోవడానికి ప్రయత్నిస్తాయి. మీరు ఇప్పటికి కూడా చూడండి, ఎప్పుడైనా కొన్ని వీడియోస్ చూస్తారు మీరు, సిటీలోకి వస్తుంది. సిటీలోకి వచ్చిన తర్వాత అది పారిపోవడానికే ప్రయత్నం చేస్తుంది తప్ప ప్రయత్నం చేయదు.
అటాక్ చేయడానికి చేయదు.
మనమే మొత్తం నాలుగు చుట్ల దానికి అయిపోయేసరికి అలా దానికి ఏం చేయాలో తెలియక ఒకరిని కొట్టి పారిపోవడానికి ప్రయత్నం చేస్తుంది తప్ప మీరు జనరల్గా చూడండి అది.
అవునండి, అవును.
ఇంకొకటి ఏంటంటే బేసికల్లీ అట్లాంటి లెపర్డ్స్ కూడా ఎప్పుడు వస్తున్నాయంటే ఈ మధ్య లోపల మన దగ్గర స్ట్రే డాగ్స్ the numbers పెరిగినాయి. Stray dog is a very soft target for leopard.
ఎందుకంటే ఫ్యాట్ ఎక్కువ ఉంటుందన్నా?
దానికి ఈజీ టార్గెట్ అండి. అంటే జనరల్ ఈవెన్ లెపర్డ్ కూడా పెద్ద ఘనా జంగలు ఉండవు, అవి ఫ్రింజ్ ఏరియాస్లో ఎక్కువ ఉంటాయి. ఘనా జంగల్ ఉంటే అందులో టైగర్ ఉంటుంది, తర్వాత ఫ్రింజ్ ఏరియాస్ లోపల ఇవి ఉంటాయి. ఇది ఇక్కడి నుంచి ఊర్ల దగ్గర మన అయితే పాస్చర్ ఏరియాస్ ఉండేనో లేకపోతే మన అగ్రికల్చర్ ఏరియాస్ ఉండేనో అక్కడ ఉన్న చిన్న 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 ఎనిమల్స్ని పట్టుకునేది కాబట్టి అట్లట వాటికి మన ఊరి లోపల ఉన్న ఈ స్ట్రే డాగ్స్ కూడా అలవాటు. అది చేపట్టి ఇప్పుడు ఈవెన్ హైదరాబాద్, లక్నో లోపల రెండు మూడు ఇన్సిడెంట్స్ జరిగినాయి. అవన్నీ కూడా they have come for stray dogs.
అంటే లెపర్డ్ కానీ ఏదైనా సరే మీరు అడవిలో తీసుకుంటే, ఇందాక ఒక మాట అని చెప్పారు, ఆ రెండు కాళ్ళ వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి అని. కానీ అడవిలో ఏం చెప్తారు?
నేను అడవిలో కూడా చెప్తున్నాను సార్. ఒకసారి మీకు ఒక ఇన్సిడెంట్ చెప్తాను. ఇక్కడ నేను బిజ్నోర్ అనే డివిజన్లో పనిచేసినాను 2005 నుంచి 2007.
ఎక్కడండి?
బిజ్నోర్. బిజ్నోర్ అని వెస్టర్న్ యూపీలో ఉండింది. ఆసారి మా ఇదేంటి వాటి ఎన్యూమరేషన్ ఉంటుంది, వాటి సెన్సస్ ఉంటుంది మాది. అయితే WWF, sorry, Wild Life Institute of India వాళ్ళు ఏమన్నారంటే, వాళ్ళు ఒక ప్రోటోకాల్ ఇచ్చినారు అనమాట. అంతకుముందటి సర్వేలు ఎట్లా ఉండేటి అంటే we used to pin point numbers, మా ఏరియా లోపల ఇన్ని టైగర్స్ ఉన్నాయి. Somehow that calculation used to go wrong some time. Sariska అట్లాంటి ప్లేసెస్ లోపల జీరో అయినా కూడా the forest was probably reporting some figure. అట్లా అయిపోయి కంట్రవర్షియల్ అయిపోయింది అది. దాన్ని చేపట్టి Wild Life Institute of India ఏమందంటే, we will give a protocol, మీరు మాకు ఫిగర్ చెప్పకండి, you go to the place, పోయిన తర్వాత టైగర్కి ఎట్లాంటి ఏరియాస్ సెన్సస్ చేయాలి, హెర్బివోర్స్ అంటే ఈ జింకల కోసం ఎట్లాంటి ఏరియాలు సర్వే చేయాలి, వాళ్ళు ఒక ప్రోటోకాల్ ఇచ్చినారు అన్నమాట. ఆ ప్రోటోకాల్ ప్రకారంగా ఒక వాగు, నది, నది అంటే డ్రై బెడ్ అనమాట, దాని లోపల నేను సర్వే చేస్తాను. నేను, నాతో పాటు ఇంకొక ముగ్గురు స్టాఫ్, మేము ఒక గ్రూప్ అయినా అట్లా అన్ని డిఫరెంట్ గ్రూప్స్గా డిస్ట్రిబ్యూట్ చేసినాం అనమాట. నేను అక్కడ నేనే డిఎఫ్ఓను కాబట్టి ఆ గ్రూప్స్ అని తయారు చేసిన ఒక గ్రూప్ నేను తీసుకున్నాను. ఆ తీసుకున్న గ్రూప్ లోపల వాళ్ళకి ఒకటి .305 రైఫల్ కూడా మాతో పాటు ఉండింది. నా ఒక సబార్డినేట్ స్టాఫ్, ఇంకో ఇద్దరు ఫారెస్టర్, ఫారెస్ట్ గార్డ్ వాళ్ళు ఉంటారు. నడుస్తున్నాం. నడుస్తున్న తర్వాత అప్పుడు నాకు ఫోటోగ్రఫీ అప్పటి నుంచి ఇంట్రెస్ట్ కాబట్టి నేనేం ప్రయత్నం చేస్తున్నా అంటే, ఒక వీడియో తీస్తా, తీసి మొత్తం సెన్సెస్ అయిన తర్వాత దాన్ని ఒక చిన్న కంపైలేషన్ చేసి I send it to my senior officers. Sir, మేము ఇట్లా చేసినాం అంటే whatever we have done is perfectly correct. అయితే కొంచెం దూరం వెళ్ళిన తర్వాత అక్కడ ఒక ఫ్రెష్ పగ్ మార్క్స్ కనబడినాయి మాకు.
అచ్చా!
కనపడితే నలుగురం ఉంటే కదా డిస్కస్ చేస్తున్నాం. ప్రొద్దున్నే వచ్చింది ఇక్కడికి, ఈ డైరెక్షన్ వెళ్ళింది, అది మొత్తం చేస్తున్నా. ఇంతలో నా క్లాస్ 4 ఎంప్లాయ్ ఆర్డర్లీ అంటారు, ఆర్డర్లీ కొంచెం ముందుకు పోయినాడు. అక్కడ పోయి అక్కడి నుంచి వెనక్కి తిరిగి నా దగ్గర అడిగినాడు అనమాట, సార్ आपको कोई घर घर करके आवाज़ सुनाई पड़ा क्या అని. అంటే నేను సీరియస్గా ఫోటోగ్రఫీ చేస్తుంటే నేను అన్నా, బాబు నాకు వినబడలేదు రా అనగానే, మేరా వహమ్ హోగా అంటే నా అంటే అట్లా అంటే దాని ఏమంటారు అనుకున్నాను నేను. అట్లా అనుకోని ఇంకొంచెం ముందు నడిచిండు. ఒక 15 అడుగులు ఇంకా ముందు నడిచిండు. అక్కడి నుంచి టైగర్ గ్రౌలింగ్ సౌండ్ వినబడింది. గర్ర గర్ర అని ఒక్కసారి హోఫ్ అని. దాని నుంచి ఎంత దూరం లేము మేము, ఒక 30 ఫీట్లో 40 ఫీట్లో ఉండి ఉంటాం దాని నుంచి.
అంటే కాషన్ ఇచ్చింది మీకు.
అదే అంటారు బేసిక్. అంటే ఒకవేళ అది లేస్తే నలుగురం వచ్చినాము, ఒక్కడు మాత్రం నుంచి పోయేవాడేమో.
ఏం చేయలేము.
వెంటనే ఒకసారి భయం వేసింది. ఇటు ఇప్పటికి కూడా ఇప్పుడు మీకు చెప్తుంటే నాకు అది అవుతున్నది అది. దాని తర్వాత వెంటనే వాడుతున్నా ఏమన్నా అంటే, అందరం ఒక్క దగ్గర ఉందాం. వెంటనే నాకు యాదికి వచ్చింది ఏంటంటే, yes, I'm the leader here, I should behave like a leader here. నేను వెంటనే ఏమన్నా, మనం నలుగురం వచ్చినాం, నలుగురం ఒకటే దగ్గర ఉందాం, ఏది ఏమైనా కానీ అని చెప్పి ఆ డ్రై బెడ్ నుంచి పైకి క్రాస్. అందులో అన్లక్కీ సిచ్యువేషన్ ఏంటంటే, నేను వాడికి చెప్పిన .305 ఉంది కదా, దాన్ని కాక్ చేయరా అన్న. ఆ జనరల్గా చాలా ఫారెస్ట్ వాళ్ళు ఎక్కువ యూస్ చేయరు దాన్ని. అది కాక్ చేయంగానే అది అట్లే వెనక్కి ఆగిపోయింది. అది అనుకుని, అరే బాపురే, ఇవాళ ఏదో ఉందిరా బాబు అని వెంటనే చలో ఒక సైడ్ అయిపోదామని చెప్పి వెంటనే క్రాల్ చేసుకుంటూ మొత్తం అంతా ఇవన్నీ స్క్రాచెస్ పడినాయి. క్రాల్ చేసి పైకి ఎక్కినాం. బట్ దాని గ్రౌలింగ్ సౌండ్ కొద్దిసేపు అయిన తర్వాత మెల్లగా ఇట్లా గ్రౌల్ చేసుకుని చిన్నగా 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 అయి తగ్గిపోయింది. దాని తర్వాత నాది ఫస్ట్ హ్యాండ్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే, that will never want to attack you first.
అచ్చా.
దానికి తెలిసింది ఏంటంటే, నా ఫుడ్ ఏంది అనేది it's very clear. Unless until we go across, దాని ముందుకు పోయి దాన్ని మనం ఏమైనా చేస్తే తప్ప అది కాదు. Man eater is a different thing. Man eater ఎప్పుడైతే అవి చాలా ఏజ్ అవుతాయి, దాని పండ్లు రాలిపోతాయి, తర్వాత దానికి ఏమైనా అంటే వైల్డ్ ఎనిమల్ చేజ్ చేసే శక్తి లేకపోతే కూడా అప్పుడు కూడా ఏం ప్రయత్నం చేస్తాయి అంటే మన ఊర్లలో ఉన్న వాటిని ప్రయత్నం చేస్తాయి. ఏది మన ఆవులను, గేదెలను, పశువులను ట్రై చేస్తాయి తప్ప 90% సిచ్యువేషన్. ఎందుకంటే మీరు ఒకటి సింపుల్గా ఆలోచించండి, అది మనిషిని ఒక ఆహారంగా అనుకుంటే ప్రతిరోజు ఇంత సిటీ లోపల ఎంతమంది కావాలంటే అంతమంది దొరుకుతారు దానికి. మార్నింగ్ పూట రావచ్చు, ఒకరిని పట్టుకుని వెళ్ళిపోవచ్చు. అట్లాంటి సిచ్యువేషన్ ఏంటంటే చూడం మనం దాన్ని. కాబట్టి అది దాని ఏరియా లోపలే దాని ఫుడ్ దానికి it is very clear, నా ఫుడ్ ఏంది, నా లిమిటేషన్స్ ఏంది, that.
దాని బోర్డర్ క్రాస్ చేస్తే మనకు కాషన్ ఇస్తుంది.
డెఫినెట్.
కానీ అది కూడా క్రాస్ చేస్తే అప్పుడు మనం
అటాక్ చేస్తుంది. ఇక్కడ అప్పుడు అది ఇన్సెక్యూర్ ఫీల్ అవుతుంది కదా, దాని ఇన్సెక్యూరిటీ వల్ల అది it will attack.
కానీ మనకు అటాక్ చేయడానికి కాదు దాని ఇంటెన్షన్.
ఇప్పుడు మీరు అట్లే ఎందుకు టైగర్ సఫారీలోకి వెళ్తారు, మనం జీప్లోనే కూర్చున్నాం, ఓపెన్ జీపే అది, మన పక్క నుంచి నడుచుకుంటూ పోతుంది అది. కావాలంటే అటాక్ చేయలేదు అది.
కానీ చేయదు.
మనం సీరియస్గా దాన్ని ఫోటోగ్రాఫ్ కెమెరాలు పట్టుకొని అటు వంగి ఇటు వంగి తీస్తుంటాం, అయినా కూడా అది మన మీద అటాక్ చేయదు. Because that knows it, దాని limitation it knows it very well.